స్వాతంత్రానికి పూర్వమే మంగళగిరి పరిసర గ్రామాల ప్రజల కోసం చదువులమ్మ కోవెలను స్థాపించి విద్యా వెలుగులను నలుదిశలా ప్రకాశింపజేసిన చింతక్రింది కనకయ్య డెబ్బై నాలుగో వర్ధంతి సందర్భంగా ఘన నివాళులు అర్పించారు. ఈ మేరకు ఆగస్టు పంతొమ్మిది సోమవారం ఉదయం మంగళగిరి మిద్దె సెంటర్ సమీపంలో గల శ్రీ కే జూనియర్ కళాశాల హైస్కూల్లో స్వర్గీయ చింతక్రింది కనకయ్య చిత్రపటానికి అలాగే ఆయన విగ్రహానికి సీకే విద్యా సంస్థల పాలక మండలి ప్రతినిధులు, అధ్యాపక, ఉపాధ్యాయ, అధ్యాపకేతర, ఉపాధ్యాయేతర సిబ్బంది పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో C K junior college high school committee president Chintakrindi Kanakaiah, secretary Janjanam Pandurangarao, incharge principal Munagala Gopalakrishna, incharge H M A V S Varalakshmi, C K girls high school president Chintakrindi Kalyan Kumar, secretary Vinjamuri Vinay Kumar, incharge H M Uddanti Tanuja, V T J M and I V T R degree కళాశాల ప్రెసిడెంట్ ఇసునూరి చంద్రమోహన్, కార్యదర్శి Venigalla Venkata Tatarao, dean Damarla Venkata Narasimham, principal doctor Godavarthi Nageswararao, committee సభ్యులు డాక్టర్ గోలి రామ్మోహన్ రావు, ప్రగడ నరసింహమూర్తి, దామర్ల కుబేరస్వామి, గంజి చిరంజీవి తదితరులు పాల్గొన్నారు. చింతక్రింది కనకయ్య డెబ్బై నాలుగో వర్ధంతి సందర్భంగా ఆయన అందించిన సేవలను సీకే విద్యా సంస్థల కమిటీ ప్రతినిధులు మన్ననం చేసుకున్నారు. పద్దెనిమిది వందల తొంభై రెండులో జన్మించిన చింతక్రింది కనకయ్య స్థానిక పద్మశాలి ప్రముఖులు పలువురితో కలిసి పంతొమ్మిది వందల నలభై నాలుగులో మంగళగిరిలో ఉన్నత పాఠశాలను స్థాపించారు. చింతక్రింది కనకయ్య ఉన్నత పాఠశాలగా మంగళగిరి పరిసర గ్రామాల ప్రజానీకానికి విద్యను అందుబాటులోకి తీసుకువచ్చారు. పంతొమ్మిది వందల యాభై ఆగస్టు పంతొమ్మిదిన కనకయ్య కన్నుమూసిన నాడు ఆయన నాటిన మొక్క క్రమేణా సీకే జూనియర్ కళాశాల, వీటీజేఎం అండ్ ఐవీటీఆర్ డిగ్రీ కళాశాల, సీకే గర్ల్స్ హై స్కూల్గా విస్తరించి మహావృక్షంగా ఎదిగింది. శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వార్ల దిగువ సన్నిధిలోని తూర్పు రాజగోపురం మంగళగిరికే మకుటాయమానంగా నిలిస్తే, చింతక్రింది కనకయ్య నెలకొల్పిన చదువులమ్మ కోవెల విజ్ఞాన కాంతులను వెదజల్లుతూ గండాలయ స్వామి సన్నిధిన నిర్విరామంగా వెలిగే అఖండ దీప ప్రకాశమంతగా కాంతులీనుతోంది.
కన్న తల్లిని పుట్టినూరుని, కన్న తల్లిని పుట్టినూరుని అమితంగా ప్రేమించే మనిషి, సమాజాన్నే దేవాలయముగా నిరతము భావించే మనిషి. ఎవరయ్యా ఎవరయ్యా వారు ఈ మన చింతి క్రింది కనకయ్యా, ఎవరయ్యా వారు ఇంకెవరు మన చింతి క్రింది కనకయ్య గారే.
ఇటు గుంటూరు అటు బెజవాడ విద్యలకి నెలవైన తరుణాన, ఇటు గుంటూరు అటు బెజవాడ విద్యలకి నెలవైన తరుణాన, మంగళగిరి పరిసరాల గ్రామాల బాల బాలికల చదువుల కోసం విద్యలా సదనం స్థాపించిన వారు, విద్యలా సదనం స్థాపించిన వారు ఓనమాలుకి ఆనవాళ్లుగా పేరొందిన వారు ఎవరయ్యా ఎవరయ్యా వారు ఇంకెవరు మన చింత క్రింది కనకయ్య గారే, ఇంకెవరు మన చింత క్రింది కనకయ్య గారే. జమీందారి పెత్తనము సిరి సంపదల మూల ద్రవ్యము, జమీందారి పెత్తనము సిరి సంపదల మూల ద్రవ్యము, పట్టణాభివృద్ధికే వెలయించారు, పరిగణాలకే పెద్ద దిక్కయ్యారు, పేద సాధలకి భూవసతి కల్పించారు, మానవతా దీప్తిని ఉదయించారు. పేరులోని కనకం కన్నా, పేరులోని కనకం కన్నా గుణములోని శీలమే మిన్నయని చాటి చూపారు, గుణములోని శీలమే మిన్నయని చాటి చూపారు. ఎవరయ్యా ఎవరయ్యా వారు ఇంకెవరు మన చింతి క్రింది కనకయ్య గారే, ఇంకెవరు మన చింతి క్రింది కనకయ్య గారే. కన్న తల్లిని పుట్టినూరుని అమితంగా ప్రేమించే మనిషి, సమాజాన్నే దేవాలయముగా నిరతము భావించే మనిషి ఎవరయ్యా ఎవరయ్యా వారు ఇంకెవరు
జోహార్ విద్యాదాత చింతకింది కనకయ్య గారు, జోహార్ విద్యాదాత చింతకింది కనకయ్య గారు, జోహార్ విద్యాదాత చింతకింది కనకయ్య గారు.
మన చింతి క్రింది కనకయ్య గారే, మన చింతి క్రింది కనకయ్య గారే, మన చింతి క్రింది కనకయ్య గారే.
జోహార్ చింత క్రింది కనకయ్య గారు, జోహార్ చింత క్రింది కనకయ్య గారు, జోహార్ చింత క్రింది కనకయ్య గారు.
రాగానే నేను అడిగా, అప్పుడు ఎవరు లేరు, అడిగితే యాభై తొమ్మిది అన్నారు.
డెబ్బై నాలుగు సంవత్సరాలు ఉంది. డెబ్బై నాలుగు.
డెబ్బై నాలుగు చేస్తుంటే యాభైకి.
అందరూ కూడా కూలేండి కూలేండి.
బాల బాలికల చదువుల సౌజన్య చదనం చింతి క్రింది కనకయ్య విద్యానిలయం, చింతి క్రింది కనకయ్య విద్యానిలయం. భావితరాల భాగ్యగీతను తీర్చిదిద్దిన చలనం, నిరక్షరాస్యతను రూపుమాపిన ఆలయం. బాల బాలికల చదువుల సౌజన్య చదనం చింతి క్రింది కనకయ్య విద్యానిలయం, చింతి క్రింది కనకయ్య విద్యానిలయం. చదువుల నిలయం ఇది చదువుల నిలయం, జ్ఞానాక్షరాలు పల్లవించు విద్యల నిలయం. చదువుల నిలయం ఇది చదువుల నిలయం, జ్ఞానాక్షరాలు పల్లవించు విద్యల నిలయం. చింతి క్రింది కనకయ్య నిర్మించిన విద్యాలయం, చింతి క్రింది కనకయ్య నిర్మించిన విద్యాలయం. సారస్వత సాంస్కృతిక పరిమళాల సమ్మిళితం, సారస్వత సాంస్కృతిక పరిమళాల సమ్మిళితం. చదువుల నిలయం ఇది చదువుల నిలయం.
కలవారికైనా కడుపేదకైనా శారదా కటాక్షం, కలవారికైనా కడుపేదలకైనా శారదా కటాక్షం కల్పించే విమలాక్షర సృజన ప్రబల వసంతం ఆస్వాదిస్తూ చదువుల వేకువలో పరిశ్రమిస్తూ ప్రపంచానికంత జ్ఞానజ్యోతిని వెలయించు చదువుల నిలయం ఇది, చదువుల నిలయం. ఏ దేశమేగి ఎందుకాలిడినా, ఏ దేశమేగి ఎందుకాలిడినా తొలిరాత దిద్దిన కనకయ్య హై స్కూలు ఘనత చాటి చెప్పెదరు. ఏ దేశమేగి ఎందుకాలిడినా తొలిరాత దిద్దిన కనకయ్య హై స్కూలు ఘనత చాటి చెప్పెదరు. బహుళ పదవుల కార్యదక్షత నెల్లా నెరుపుతూ విద్య గరిపిన జన్మభూమిని మరులుగొందురు. విద్య గరిపిన జన్మభూమిని మరులుగొందురు. చదువుల నిలయం ఇది, చదువుల నిలయం, జ్ఞానాక్షరాలు పల్లవించు విద్యల నిలయం. చింత క్రింది కనకయ్య నిర్మించిన విద్యాలయం, చింత క్రింది కనకయ్య నిర్మించిన విద్యాలయం. సారస్వత సాంస్కృతిక పరిమళాల సమ్మిళితం, సారస్వత సాంస్కృతిక పరిమళాల సమ్మిళితం చింత క్రింది కనకయ్య నిర్మించిన విద్యాలయం, చింతి క్రింది కనకయ్య నిర్మించిన విద్యాలయం.